పట్టణంలో రేపు ఎన్విరాన్మెంటల్ డేని పురస్కరించుకొని తులసి పటవారి గారు ఈ గ్రీన్ ఛాలెంజ్లో భాగంగా మన ఆర్మూర్ పట్టణంలో యువకుల్లో, తర్వాత అదేవిధంగా ప్రజల్లో అవేర్నెస్ పెంచడానికి ఈ గ్రీన్ ఛాలెంజ్ పేరుతోటి మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత వారం 10 రోజుల నుండి వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, కోర్టులో కానీ, ఏసీపీ కార్యాలయంలో కానీ, ఆర్డీఓ కార్యాలయంలో కానీ ఈ గ్రీన్ ఛాలెంజ్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆర్డీఓ కార్యాలయంలో కూడా మూడు మొక్కలు నాటడం అనేది జరిగింది. ఇంత మంచి, అంటే మన పర్యావరణాన్ని కాపాడడానికి తను చేస్తున్నటువంటి మంచి కృషిని అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించడానికి అటు విద్యార్థులు కానీ, యువకులు కానీ, అదేవిధంగా సంఘ సేవకులు కానీ, ప్రజలందరూ కూడా, ఎందుకంటే మన భవిష్యత్ తరాలందరూ కూడా మంచి పరిశుభ్రమైనటువంటి గాలిని తీసుకొని వాతావరణ సమతుల్యం కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కలు నాటి వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యత మన అందరిపై ఉంది. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి తులసి గారిని, తులసి పట్వారి గారిని మరొకసారి అభినందిస్తూ, ప్రజలందరూ కూడా రేపు జరిగేటువంటి మన ఎన్విరాన్మెంటల్ డేని పురస్కరించుకొని తప్పనిసరిగా మొక్కలు నాటి రాబోయే ప్రభుత్వం నిర్వహించేటువంటి వన మహోత్సవంలో కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ పర్యావరణాన్ని కాపాడడానికి అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
పర్యావరణ పరిరక్షణ సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో గత కొంతకాలంగా వ్యక్తిగతంగా సేవలు అందిస్తున్నాను. ఇటీవలే వారం రోజుల నుంచి ఏసీపీ కార్యాలయంలో, కోర్టు ఆవరణలో, తర్వాత సిఐ పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటడం జరుగుతుంది. రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు ఆర్డీఓ సార్ రాజాగౌడ్ సార్ గారి చేతుల మీదుగా ఆర్డీఓ కార్యాలయంలో మొక్కలు నాటి, నేటి యువతరానికి, ప్రజలకు ప్రతి ఇంటి ఆవరణలో మొక్కలు నాటి, పర్యావరణం ఈ రోజులలో కాలుష్యం వల్ల జరిగే పరిణామాలు మానవుల పైన జరుగుతుంది, దాని యొక్క ప్రభావం. కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కలు నాటడం వల్ల పచ్చదనం పెరిగి, ఆక్సిజన్ యొక్క సమతుల్యత పెరిగి మన మానవ యొక్క జీవన మనుగడకు తోడ్పడుతుంది. కాబట్టి వ్యక్తిగతంగా చేసే నా సేవలకు ప్రోత్సాహం ఇచ్చి మరియు సహకరిస్తున్న ప్రముఖులు మరియు ఆఫీసర్లందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.